హలో అండి, ఈరోజు అటుకులతో ఇన్స్టెంట్గా ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. అంటే ముందు రోజు పిండి కలపాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడు ఒక థర్టీ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు దాకా అటుకులు వేసి పొడి చేసి పెట్టుకోండి. ఈ అటుకులు మరీ మెత్తగా అవ్వవండి, కొంచెం బరకగానే ఉంటాయి. అంటే ఇడ్లీ రవ్వ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఇడ్లీ రవ్వ మాదిరిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టుకొని మరొక బౌల్లోకి ఒక కప్పు దాకా ఇడ్లీ రవ్వ తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా గట్టిగా పిండి అటుకుల పొడి వేసిన పాత్రలో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు దాకా పెరుగు వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి, లేదంటే రుచికి సరిపడా వేసి బాగా కలిపేసుకోవాలి. కొన్ని నీళ్లు కూడా పడతాయండి ఇందులోకి, పావు కప్పు లేదా అరకప్పు దాకా పడతాయి. కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలిపిన తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మూత పెట్టేసి రెస్ట్ ఇవ్వండి. నేనైతే ట్వంటీ మినిట్స్ దాకా రెస్ట్ ఇచ్చానండి. ఆ తర్వాత మీకు చూపిస్తున్నాను, కొంచెం కాస్త గట్టి పడింది. మరొక పావు కప్పు దాకా నీళ్లు పోసి కలుపుకున్నాను. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ దాకా సోడా వేసి, సోడా తొందరగా యాక్టివేట్ అవ్వడం కోసం ఒక టీ స్పూన్ దాకా నీళ్లు పోస్తున్నాను. ఈ మిశ్రమంలో మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ అటుకులతో చేసే ఇడ్లీలకి మిశ్రమం అనేది ఇలా గట్టిగానే ఉండాలండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే కన్సిస్టెన్సీలో ఉండాలి. లూజ్ అయితే మాత్రం ఇడ్లీలు సరిగ్గా రావండి, చెదురైపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్లోకి నింపుకోవడమే అండి. ముందుగానే నేను ఇడ్లీ ప్లేట్స్కి నెయ్యి రుద్ది పెట్టుకున్నాను. నెయ్యి లేదంటే ఆయిల్ కూడా రుద్ది పెట్టుకోవచ్చు. నేను చెప్పిన కొలతలకి నాకైతే త్రీ ప్లేట్స్ మీద రెండు ఇడ్లీలు ఎక్కువగా వచ్చాయి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలోకి అడుక్కు కొన్ని నీళ్లు పోసి ఈ ప్లేట్స్ని పెట్టేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇడ్లీలు ఉడికేలోపు చట్నీ చూపిస్తానండి. ఒక పాత్రలోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఒక ఉల్లిగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీటితో పాటుగానే కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసి దోరగా వేపుకోండి. ఇవి దోరగా వేగిన తర్వాత ఒక చిన్న సైజు టమాటాని చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. టమాటాలు తొందరగా మగ్గడం కోసం ఒక ఒకటి లేదా రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోండి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్లోకి నేను ముందుగానే పల్లీలను వేపించి పెట్టుకున్నాను. ఒక పావు కప్పు దాకా తీసుకున్నాను. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ముందుగా మనం మగ్గించి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, కొబ్బరి ముక్కలు వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. కొన్ని నీళ్లు పడతాయి, కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తూ ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే తాలింపు పెట్టట్లేదండి ఈ చట్నీకి, మీకు అవసరమైతే కావాలనుకుంటే పెట్టుకోండి. నేను టిఫిన్స్లోకి చట్నీ ఎప్పుడు చేసినా కూడా తాలింపు పెట్టనండి, ఎప్పుడో ఒకసారి పెడుతూ ఉంటాను. మీరు చట్నీ ప్రిపేర్ చేసుకునే లోపు ఇడ్లీలు కూడా ఉడికిపోతాయి. Just ten to fifteen minutes, ten minutes అయినా సరిపోతుందిలేండి. చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి ఎంత మృదువుగా, చూస్తుంటేనే ఎంత బాగా అనిపిస్తున్నాయో కదా. ఈ ప్లేట్స్కి నేను నెయ్యి రుద్ది పెట్టుకున్నాను కాబట్టి ఈజీగా ఊడొచ్చేస్తున్నాయి. అదిగాక స్టీల్ది యూజ్ చేశాను కదా, ఈజీగానే వచ్చేస్తాయండి. ఈ ఇడ్లీలు చాలా జల్లుగా, మృదువుగా, సాఫ్ట్గా వచ్చాయండి. స్పంజీ లాగా అనిపిస్తున్నాయి. మరీ టూ సాఫ్ట్గా వచ్చేసాయండి, పట్టుకుంటేనే విరిగిపోయేట్టుగా ఉన్నాయి. పల్లీ చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంది. ఇందులోకి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయనేది కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా చెప్పండి, రిప్లై ఇస్తాను. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, పిండి మిశ్రమం అనేది గట్టిగానే ఉండాలి. నేను చూపించినట్లుగానే లూజ్గా ప్రిపేర్ చేసుకోకూడదు. లూజ్గా ప్రిపేర్ చేస్తే మాత్రం ఇడ్లీలాగా రావన్నమాట. మొత్తం చెదురైపోతుంది, పొడి పొడి అయిపోతుంది అనమాట, తీయడానికి కూడా రాదు. అంతే ఇక ఇంతవరకు ఓపిక్గా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.